వివి లక్ష్మీనారాయణ, వాస్తవానికి వివి లక్ష్మీనారాయణ అంటే ఎవరా అని ఆలోచిస్తారు. అదే జేడి లక్ష్మీనారాయణ అంటే టక్కును గుర్తొచ్చేస్తుంది. వాస్తవానికి ఆయన సిబిఐ మాజీ జేడీ ఆయనే. అందుకే ఇప్పటికే ఆయన పేరు, ఆయన ఉద్యోగరీత్యా వచ్చిన పదవి ఆయన ఇంటి పేరుగా మార్చేసింది. జేడి లక్ష్మీనారాయణ, జేడి లక్ష్మీనారాయణ పిలుస్తారు. అయితే ఇప్పుడు ఆయన వాస్తవానికి ఆయన ఆ పదవి నుంచి బయటకు వచ్చిన తర్వాత రాజకీయ నాయకుడిగా మారిపోయారు. అప్పట్లో Janasena తరపున విశాఖ నుంచి ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దిగారు. తర్వాత మళ్ళీ ఆయన సొంత పార్టీ కూడా పెట్టుకుంటారు అనేది రకరకాల ఆలోచనలు. అయితే ఇప్పుడు తాజాగా ఆయన ఏ పదవి మీద కన్నేశారు, ఎక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు అనేది వాస్తవానికి రెండు వేల పంతొమ్మిదిలో తొలిసారిగా విశాఖ నుంచి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేశారు. Janasena నుంచి ఆయన పోటీ పడితే ఏకంగా రెండు లక్షల ఎనభై వేల ఓట్లు అయితే వచ్చాయి. ఇందులో జేడీని ఆరాధించి అభిమానించి యువత ఎక్కువ ఓటేసింది. అలాగే Pawan కళ్యాణ్ని అభిమానించే వారు కూడా తోడే ఆయనకి అంత భారీ ఓట్లు అయితే దక్కాయి. అయితే జేడీ Janasena లో కొనసాగి ఉండాల్సింది, కానీ ఓటమి తర్వాత ఆయన పార్టీ రాజీనామా చేయడం, ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు జై భారత్ నేషనల్ పార్టీ పేరుతో కొత్త పార్టీని ఏర్పాటు చేశారు. ఇవన్నీ రాజకీయంగా చేసిన కొన్ని ఇబ్బందికరమైన నిర్ణయాలుగానే చూడాలి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు తన సొంత పార్టీ మీద విశాఖ ఉత్తరం నుంచి పోటీ చేస్తే వెనకబడిపోయారు. అయితే కూటమి తర్వాత ఆయన ఇప్పుడు కూటమి కట్టిన తర్వాత ఆయన ప్రస్తుతం అయితే సైలెంట్గా ఉన్నారు. అయితే ఆయన అప్పట్లో ఓడిపోయిన తర్వాత కొన్నాళ్ళ పాటు విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ మీద తన నిరసనను, ఉద్యమాన్ని చేసిన జేడీ క్రమేణా విశాఖకు దూరంగా ఉంటూ వస్తున్నారట. ఆయన వర్తమాన రాజకీయాన్ని, రాజకీయ పార్టీల మనోగతాన్ని అర్థం చేసుకున్న ఆ విధంగా తన రాజకీయాన్ని మలుచుకోవడానికే ఈ గ్యాప్ తీసుకుంటున్నారనేది కొంతమంది అంచనా. ఆయన వచ్చే ఎన్నికల కోసం కూడా భవిష్యత్ కార్యాచరణ సిద్ధం చేసుకుంటున్నారట. ఆయన టార్గెట్ అయితే విశాఖ నుంచి ఎంపీగా గెలిచి పార్లమెంట్లో అడుగు పెట్టాలి అనేది. రెండు వేల పంతొమ్మిదిలో జరగలేదు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో తీర్చుకోవాలని జేడీ గట్టిగానే భావిస్తున్నారు. అయితే ఆయన ఇప్పుడు ఏ పార్టీలో చేరతారు అనేది ఒక చర్చ. నిజానికి చూస్తే ఆయన ఇప్పుడు ఏ రాజకీయ పార్టీని అయితే విమర్శించడం లేదు, అన్ని పార్టీల పట్ల పాజిటివ్గానే ఉంటున్నారు. అదే సమయంలో అన్ని అవకాశాలు ఓపెన్ చేసి పెట్టుకున్నారు అనేది రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి మారే రాజకీయాన్ని గమనంలోకి తీసుకోవడంతో ఆయన ఏదో ఒక బలమైన రాజకీయ పార్టీలో చేరడం ద్వారా విశాఖ ఎంపీగా పోటీ చేసి ఖచ్చితంగా నెగ్గాలని చూస్తున్నారు అంటున్నారు. ఇంతకీ జేడీ ఏ పార్టీ అంటే ఎవరు ఇప్పుడు చెప్పలేరు. అయితే ఆయన సొంత రాజకీయం, సొంత పార్టీ కథ మాత్రం ఇక మీదట ఉండకపోవచ్చు అని పవర్ఫుల్ పార్టీలోనే చేరడం ద్వారా తన ఆకాంక్షను నెరవేర్చుకుంటున్నారు అంటున్నారు. అది జాతీయ పార్టీనా లేక ప్రాంతీయ పార్టీనా అంటే ఇప్పటికైతే సస్పెన్స్ అని చెప్తున్నారు. మొత్తానికి చూడాలి ఈ లక్ష్మీనారాయణ గారి అడుగులు ఎటు పడతాయి, ఆయన రాజకీయం ఎటు సాగుతోంది అనేది వేచి చూడాల్సిన అంశం.